వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి చెందిన అన్నదమ్ముల హత్య సంఘటన స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మృతుల కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో వడ్డెర సామాజిక వర్గానికి చెందిన ఇరు వర్గాల మధ్య గొడవకు సంబంధించి పోలీసులకు చెప్పి ఇరు వర్గాలపై కేసులు నమోదు చేయించడం జరిగిందని, వారిలో వెంకట్రామయ్య అనే వ్యక్తి వైసీపీ పార్టీ నాయకులతో సన్నిహితంగా ఉంటున్నాడని మందలించడం జరిగిందని తెలిపారు. ప్రశాంతంగా ఉన్న palnadu ప్రాంతంలో చిన్న చిన్న గొడవలను కూడా అవకాశంగా తీసుకుని వైసీపీ నాయకులు అలజడులు సృష్టిస్తున్నారని ఆరోపించారు. macherla నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణం కల్పించాలని మేము ప్రయత్నిస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ఇలాంటి హత్య కేసులకు తెరతీస్తున్నారని, ఈరోజు జరిగిన జంట హత్యలో కూడా వారి ప్రమేయమే ఉందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆరోపించారు. దీన్ని ఆసరా చేసుకుని మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గ్రామ గ్రామాన పిలిపించుకుని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారని ఆరోపించారు. మీరు ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే జగన్మోహన్ రెడ్డి చూపించే టూ పాయింట్ ఓ కాదని సెవెన్ పాయింట్ ఓ చూపించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈరోజు జరిగిన సంఘటన కాకుండా గతంలో గొడవలను, విద్వేషాలను రెచ్చగొడుతూ ప్రోత్సహించిన వ్యక్తుల పట్ల కూడా పోలీసు వారు కఠినంగా వ్యవహరించాలని కోరారు. macherla నియోజకవర్గంలో పోలీస్ ప్రక్షాళన జరగాలని కోరారు. చనిపోయిన కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కోరారు.
గుండ్లపాడు గ్రామంలో వడ్రాస్ విషయంలో చిన్న తగాదా జరిగితే పోలీస్ శాఖ వారితోటి ఇరు వర్గాల మీద కేసులు కట్టించి ఆ ఊర్లో ప్రశాంతతను కాపాడే ప్రయత్నం చేశాం. దానికి కొంతమంది వైసీపీ నాయకుల్ని వెంకట్రామయ్య అనే వ్యక్తి తరచూ వారితో సంప్రదింపులు, వారితో సంభాషణలు జరుపుతున్న విషయం తెలుసుకుని మందలించడం కూడా జరిగింది.
దీన్ని ఆసరాగా తీసుకొని ఈ మధ్య పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గ్రామ గ్రామాల్లో వ్యక్తుల్ని పిలిపించుకొని రెచ్చగొట్టుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. macherla నియోజకవర్గం అన్ని గ్రామాల్లో కూడా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. గ్రామాల్లో చిన్న చిన్న సంఘటనలు వచ్చినప్పుడు వాటిని ఆసరాగా తీసుకొని మరి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని నేను గతంలో కూడా చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. దానికి మరి పరాకాష్టే ఈరోజు గుండ్లపాడులో జరిగిన జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు హత్య. ఆ వ్యక్తులు తెలుగుదేశంలో ఉండి తెలుగుదేశం వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడుతున్నారని చెప్పేసి నేను దూరంగా పెట్టడం జరిగింది. ఈ ఎస్టీ బీసీల గొడవ ఏదైతే జరిగిందో ఆ రోజు నేను తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. గ్రామాల్లో ఇటువంటి రెచ్చగొట్టి మీరు పంచాయతీకి అని పిలిచి ఆ రోజు గొడవలు సృష్టించారు, ఇట్లాంటివి చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదని చెప్పి హెచ్చరించడం జరిగిందనమాట. చనిపోయిన కుటుంబాలకి తెలుగుదేశం పార్టీ న్యాయం చేస్తుంది. అలాగే ముద్దాయిల్ని ఏ కోణంలో కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇప్పుడు నువ్వు ఇది ఎంత కాదు, మాకు బొబ్బిలి రాదు, మాకు మాకు ఉండే మనిషి అంతే చెప్పొద్దు.
అదే పోలీస్ శాఖకి గతంలో జరిగిన అన్యాయాలు, రౌడీజాలు, కిరాయి హంతకులు ఇలాంటి చాలామంది ఉన్నారు.
ఇప్పుడు తాత మేము దాదమ్మపోయింది,
వాళ్ళందరినీ కూడా ఈ నియోజకవర్గంలో ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి కఠినమైన చర్యలు తీసుకోవాలి.
మేము దాదమ్మపోయింది, వాళ్ళు మేము దాదమ్మని తాత మరి నువ్వు ఎమ్మెల్యే గారు అంతే చెప్పాలా?
మొన్న పోలింగ్ రోజు ఏం జరిగిందో మీడియా ప్రపంచం చూసింది. పోలింగ్ ముందు రోజు, పోలింగ్ తర్వాత రోజు కూడా ఏం జరిగిందో అందరూ చూశారు.
ఆయన ఏంది మాట్లాడేది?
వాళ్ళందరినీ కూడా గుర్తించి సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా, ఈ palnadu లో శాంతి భద్రతలు కాపాడాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, కానీ గుండ్లపాడులో కానీ సిరిగిరిపాడులో ఎస్సీల మధ్య చిచ్చు పడ్డ రోజు కూడా ఇరు వర్గాల మీద కేసులను బట్టి లా అండ్ ఆర్డర్ని కాపాడమని చెప్పేసి ఇది చేశాను తప్పితే ఎక్కడా ఏకపక్షంగా వ్యవహరించలేదు.
నువ్వు నాయం చేస్తావా? మమ్మల్ని ఇద్దరు మా అన్నదమ్ములు ఇద్దరు తాగలు. అదే.
palnadu అభివృద్ధి చెందాలి, palnadu ప్రశాంతంగా ఉండాలని ఒక ఆలోచనతోటి మేము పనిచేస్తూ ఉంటే ఈరోజు గ్రామాల్లో జరుగుతున్న స్వల్ప విభేదాలని ఆసరాగా తీసుకొని రెచ్చగొట్టి దీని వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి హస్తమే ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి దోషుల్ని గుర్తించి శిక్షించాల్సిందిగా పోలీస్ శాఖను కోరుతా ఉన్నాము. రౌడీయిజం చేసిన వాళ్ళకు కూడా ఈరోజు భయం లేకపోవటం కూడా ఒక కారణం. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్లను మాత్రమే పోలీస్ శాఖ పరిగణలోకి తీసుకోవటం కాదు, గతంలో జరిగిన ఇన్సిడెంట్లను కూడా, గతంలో ఎవరైతే ఇక్కడ రౌడీయిజాన్ని రెచ్చగొ విద్వేషాలని రెచ్చగొట్టి ఇచ్చేశారో వాళ్ళ మీద కూడా కఠినంగా మరి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ రోజుకి కూడా మరి ఆ రోజు macherla లో పోలింగ్ ముందు, పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత విధ్వంసం సృష్టించిన వ్యక్తుల మీద కూడా మరి కఠినమైన చర్యలు తీసుకోకపోవటం కూడా మరి వైఫల్యంగానే నేను చెప్పదలుచుకున్నాను. ఒకటే హెచ్చరిస్తున్నాను, మీరేదో ఇలాంటి కార్యక్రమాలు చేస్తారనే నేను గ్రామాల్లో పార్టీ కార్యకర్తల్ని పిలిచి కూడా మందలిస్తా ఉన్నాను. మీరు రెచ్చగొట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీకు సెవెన్ పాయింట్ ఓ మీ jagan రెడ్డి చూపించే టూ పాయింట్ ఓ కాదు, మీకు సెవెన్ పాయింట్ ఓ ఏడు ఊసలు లెక్క పెట్టుకునే రోజులు కూడా మీకు దగ్గరలోకి వస్తాయని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. palnadu ప్రశాంతంగా ఉంది ఈరోజు. ప్రశాంతంగా ఉన్న palnadu లో చిన్న చిన్న సంఘటనలను కూడా రెచ్చగొట్టి ఆ రోజు పశువేమల్లో ఒక కుటుంబం మధ్య హత్యలు జరిగితే మేము ఎక్కడా కానీ మొదటి దాడి జరిగింది కానీ రెండవ దాడి జరిగింది దాని విషయంలో హాస్పిటల్లో పరామర్శించాను తప్పితే నువ్వెళ్ళి అక్కడ రాజకీయ శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేసావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈరోజు దీని వెనక ఎవరున్నారు ఏంటనేది ఖచ్చితంగా తేలుస్తాము. తేల్చి మీ అందరినీ కూడా ఏడోసలు లెక్క పెట్టే పరిస్థితులు తీసుకొని వస్తామని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాను. నేను బేరీజ్ వేసుకుంటూనే నేను హెచ్చరించడం జరిగింది. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అలాగే ఎవరైతే ఎన్నికల ముందు ఎన్నికల రోజు అన్నీ కూడా వీడియోగ్రాఫులు తీయాలి, వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ జరగాలి. జరగకపోతే భయం లేకుండా పోతా ఉంది. డిపార్ట్మెంట్ నుంచి ముందుగా సమాచారాలు అందుకొని యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునే కార్యక్రమాలు కూడా జరగటం మూలంగా మరి అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. ఇక్కడ మెన్ లేదు, పోలీస్ మెన్ లేదు, వెహికల్స్ లేవు, ఇక్కడ ఉన్న వాళ్ళని మార్చే పరిస్థితి లేదు కానిస్టేబుల్ అని. ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ ఎస్ఐలు సిఐలు మొత్తుకుంటున్నారు, మేము ఏదన్నా చేద్దామంటే వెంటనే ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుందని. ఇక్కడ ఉన్న పూర్తిగా పోలీస్ యాక్షన్ కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.